భారతదేశ భౌతిక పరిస్థితులకి భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం పనికిరాదు. అది జాతీయ ఉద్యమం సమయంలోనే రాష్ట్రీయ స్వయం సేవక సంఘం పేరుతో ఆర్ఎస్ఎస్గా ఏర్పడ్డప్పటికీ జాతీయ ఉద్యమంలో పాల్గొనకుండా జాతీయ ఉద్యమానికి ద్రోహం చేసి బ్రిటిష్ సామ్రాజ్యవాదులకు అనుకూలంగా వ్యవహరించిన పార్టీ అది. ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో మోడీ గారు ఎన్నికల ప్రచారంలో నాలుగే నాలుగు అంశాలు చెప్పుకుందాం, చాలా చెప్పాడు వాగ్దానాలు. ఒకటి, సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానన్నారు. యువత ప్రశ్నించింది మోడీ గారిని అధికారంలోకి వచ్చాక, ఎయ్యయ్యా మా ఉద్యోగాలని. ఉద్యోగాలు ఇవ్వకపోగా ఉండ ఉద్యోగాలు ఓడగొట్టి ఉండ ప్రభుత్వ రంగాన్నంతా కూడా ప్రైవేటీకరణ చేస్తూ యువతని హేళన చేస్తూ పకోడీలు అమ్ముకోండి అని మాట్లాడాడు. మరొక అంశం, విదేశాల్లో ఉండ నల్లధనాన్ని తీసుకొచ్చి భారతదేశంలో ప్రతి కుటుంబానికి పదిహేను లక్షల రూపాయలు పంచుతానని చెప్పి చెప్పాడు. ఒక్క రూపాయి కూడా తేకపోగా ఉన్న నల్లధనాన్ని తెల్లధనంగా మార్చుకునే దానికోసం పెద్ద నోట్లు రద్దు చేసి బడాబాబులకు తోడ్పడ్డాడు తప్పితే నల్లధనాన్ని వెలికి తీయలేదు. ఆయన ఆ విషయంలో కూడా ఫెయిల్ అయింది భారతీయ జనతా పార్టీ. మరొక ముఖ్యమైన విషయం, భారతదేశానికి సంబంధించిన విషయం, వ్యవసాయం కీలకమైంది. నూటికి అరవై ఐదు శాతం మంది వ్యవసాయం మీద ఆధారపడి బతుకుతున్నారు. వ్యవసాయ రంగాన్ని లాభసాటిగా తీసుకొస్తాను, స్వామినాథన్ గారి కమిషన్ సిఫారసులను అమలు జరిపి వ్యవసాయాన్ని లాభసాటిగా తీసుకొస్తానని చెప్పాడు. వ్యవసాయాన్ని లాభసాటిగా తీసుకురాకపోగా వ్యవసాయాన్ని మరింత కుంగదీసే విధానాలు రూపొందించి రైతుల్ని భూమి నుంచి వేరు చేసి వ్యవసాయానికి ఉపయోగపడే సారవంతమైన భూములన్నింటినీ కూడా కార్పొరేట్లకి, కాంట్రాక్ట్లకి కట్టబెట్టి అంతర్జాతీయ మార్కెట్కి భారతదేశాన్ని పెరటిదొడ్డిగా మార్చే మూడు నల్ల చట్టాలను తీసుకొచ్చి ఈ మూడు నల్ల చట్టాల్లో వ్యవసాయాన్ని దివాళా తీయించే చట్టం ఒకటి ఉంది. నిత్యావసర వస్తువుల మీద ఆంక్షలనేవి తొలగించేసి ఎంతైనా కొనుక్కోవచ్చు, ఎక్కడైనా దాచుకోవచ్చు, ఎక్కడికైనా తీసుకెళ్ళి అమ్ముకోవచ్చు అనే ఆ విధానాలు రూపొందించిన తర్వాత నిత్యావసర వస్తువులు విపరీతంగా పెరిగిన పరిస్థితి మనం చూస్తున్నాం. అందుకని మోడీ గారి వాగ్దానాలు ఏది కూడా ఆచరణలో అమలు జరపలేదు. ఈ మహిళలకు రక్షణ అని చెప్పి చెప్పాడు. రక్షణ కల్పించకపోగా మహిళలను మరింత బ బహిరంగంగా బజారులో బట్టలు లేకుండా తిప్పిన చరిత్ర భారతీయ జనతా పార్టీకి ఉంది. అట్లాంటి పార్టీని ఈ రాష్ట్రంలో పరిపాలిస్తున్న వైఎస్సిపి వైఎస్ఆర్సీపీ పార్టీ కానివ్వండి, అది మణిపూర్ ఘటన కావచ్చు, లేకపోతే అనేక ఏ ఘటనలైనా సరే, పార్లమెంట్లో నిస్సిగ్గుగా జనతా బా బీజేపీ విధానాలను బలపరుస్తున్నారు. ప్రతిపక్షంగా ఉన్న తెలుగుదేశం కూడా అంతే. ఒక పక్కన పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా కలిసి పరిపాలన చేసిన తెలుగుదేశం ప్రభుత్వ పార్టీ కానీ ఈ విభజన చట్టంలో ఉన్న హామీలేమీ అమలు జరగకపోగా ఆంధ్ర రాష్ట్రానికి అన్ని రకాలుగా అన్యాయం చేసిన క్రమం మనందరికీ తెలుసు. ఇట్లాంటి పరిస్థితుల్లో బీజేపీ ఉంటే ఈ బీజేపీని పరిపాలించే పాలక పార్టీ కానీ, ప్రతిపక్షంగా ఉన్న తెలుగుదేశం కానివ్వండి, అసలు నేనే ఉదయ సూర్యుడిని, ఉదయించే సూర్యుడిని, ప్రశ్నించే సూర్యుడిని అని చెప్పి చెప్పుకుంటున్న పవన్ కళ్యాణ్ గారు కానీ బీజేపీని ప్రశ్నించే పరిస్థితి లేకపోగా బీజేపీకి అనుకూలంగా అడుగులేస్తూ ఏకంగా ఈరోజు ఎన్డీఏలో భాగస్వాములు అయ్యారు. అందుకనే ఇండియా కూటమి ఈరోజు భారతదేశానికి చాలా పెద్ద ప్రమాదం ముంచుకొచ్చింది. ఈ ప్రమాదాన్ని నివారించాలంటే ఇండియా కూటమి గెలిపించటమే ఏకైక మార్గం అని చెప్పి మేము భారత ప్రజానికానికి, ముఖ్యంగా ఆంధ్ర ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇండియా కూటమి తరఫున Mangalagiri నియోజకవర్గానికి ఒక చారిత్రాత్మకమైన అంశం. ఇప్పటికే నాలుగు సార్లు కమ్యూనిస్ట్ పార్టీలు గెలిచి మరొక రెండు సార్లు కమ్యూనిస్ట్ పార్టీలు బలపరిచిన అభ్యర్థులు గెలిచారు. ఈ పరిసర ప్రాంతాల్లో సమితి ప్రెసిడెంట్గా నిమ్మగడ్డ రామ్మోహన్ రావు గారు, మండల అధ్యక్షుడిగా, ఎమ్మెల్యేగా చెరగరాని ముద్ర వేస్తున్నారు. అట్లాంటి నిమ్మగడ్డ రామ్మోహన్ రావు గారికి వారసులైన జొన్న శివశంకర్రావు గారు ఉండవల్లి గ్రామ నివాసి, మూడు సార్లుగా ఉండవల్లి గ్రామ సర్పంచ్గా ఇరవై సంవత్సరాల పాటు చేసి ఉండవల్లి గ్రామాన్ని స్వరూపాన్నే మార్చి బ్రహ్మాండంగా అభివృద్ధి చేసిన చరిత్ర శివశంకర్ గారికి ఉన్నది. ఆ విధంగా అట్లాంటి శివశంకర్ గారిని CPM పార్టీ Mangalagiri నియోజకవర్గం శాసనసభ్యులుగా పోటీ చేయమని చెప్పి నిర్ణయం చేసింది. ఆయన ఎన్నికల గుర్తు సుత్తి కొడవలి నక్షత్రం గుర్తు వేసి శివశంకర్ గారిని గెలిపించవలసిందిగా కోరుతున్నాం. మరొకటి, గుంటూరు పార్లమెంటుకి CPI పార్టీ రాష్ట్ర నాయకులు జంగాల అజయ్ కుమార్ గారిని పోటీ చేస్తున్నారు. వారి ఎన్నికల గుర్తు కంకి కొడవలి. ఈ విధంగా కంకి కొడవలి గుర్తుపై ఓటేసి జంగాల అజయ్ కుమార్ గారిని కూడా గెలిపించవలసిందిగా ప్రజలకి విజ్ఞప్తి చేస్తూ ఉభయ కమ్యూనిస్ట్ పార్టీల అభ్యర్థులు శాసనసభలో జొన్నా శివశంకర్రావు గారు, పార్లమెంట్లో జంగాల అజయ్ కుమార్ గారు ఈ ఏ ఈ ప్రాంతంలో పోటీ చేయటం మేము ఒక రకంగా చాలా గర్వపడుతున్నాము. ఇది ప్రజలు అర్థం చేసుకుని ప్రజలు అన్ని రకాలుగా సహకరించి ఈ ఇద్దరు అభ్యర్థులకి ఓట్లేసి గెలిపించవలసిందిగా కోరుతున్నాము.